హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక 3 ఎకరాల మామిడి తోట అయితే అమ్మకానికి వచ్చిందండి. మనది కంప్లీట్గా 3 ఎకరాలు ఇది మామిడి తోట. సాయిల్ పరంగా వచ్చి కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంటుంది. మనకి ఇందులో ఒక బావి ఉంటుంది, ఫుల్ వాటర్ ఫెసిలిటీ. చుట్టుపక్కల కూడా మొత్తం తోటలే ఉంటాయండి. మనకి ఇది కంప్లీట్గా కూడా మనకు ఇది విలేజ్ టు విలేజ్ దారికి ఆనుకొని ఉంటుంది. మనకు లొకేషన్ పరంగా జనగామ జిల్లా కిందకు వస్తుంది. జనగామ జిల్లా నుంచి బరాబర్ 25 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్ల దూరంలో, హన్మకొండ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ టు వరంగల్ హైవే, ఆ హైవే నుంచి 8 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఇది మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. డైరెక్ట్ ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు దగ్గర ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. రైతు చెప్తున్న ధర ఒక ఎకరానికి 45 లక్షలు మాత్రమే, ఫైనల్ ప్రైజింగ్ కాదు. కూర్చుంటే స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ చాలా అంటే చాలా బాగుందండి. మామిడి తోట కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.